హాయ్ అండి, వర్షాలు పడుతున్నప్పుడు ఈవినింగ్ టైం ఇలా చక్కగా ఉల్లిపాయ pakodi వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో ఈరోజు ఉల్లిపాయ pakodi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం నేను నాలుగు పెద్ద పెద్ద ఆనియన్స్ని ఇలా సన్నగా చీరకల్లా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా చేత్తో ఆనియన్స్ని సపరేట్ చేసుకుంటూ ఉండాలి. సో that ఉల్లిపాయలన్నీ కూడా పొడి పొడిగా అవుతాయి అన్నమాట. అండ్ అలాగే ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్లో ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు తర్వాత మనం ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీ స్పైస్ లెవెల్స్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇందులో మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తాం కాబట్టి కారం అనేది కొంచెం చూసి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా అండ్ అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని బాగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు ఇందులో మనం ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు రెమ్మల కరివేపాకుని వాష్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత ఇందులో ఉల్లిపాయలకి సరిపడా శనగపిండిని యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకున్న నాలుగు పెద్ద ఉల్లిపాయలకి నాకు అప్రాక్సిమేట్గా ఒక ఫుల్ కప్ శనగపిండి అండ్ ఆ ఫుల్ కప్తో పాటు ఒక రెండు స్పూన్స్ ఎక్కువ శనగపిండి పట్టింది. వెయిట్లో అయితే మీకు అప్రాక్సిమేట్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ శనగపిండి అయితే సరిపోతుంది. ఇందులో ఫస్ట్ వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మొత్తం ఆ ఉల్లిపాయలు ఇంకా శనగపిండి బాగా కలిపేదాకా కలిసేదాకా మీరు చేత్తో మిక్స్ చేసుకోండి. అండ్ అవసరమైతే గనక ఒక కొన్ని ఒక పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని పొయ్యి మీద వేడిగా ఉన్న ఆయిల్లో ఈ pakodi అనేది వేసుకోవడమే. మీరు స్టవ్ మీద ఎంతైతే ఆయిల్ పెట్టారో దానికి సరిపడా pakodi మాత్రమే వేయండి. అప్పుడు పకోడీలకి ఆయిల్లో కొంచెం స్పేస్ వచ్చి వేగడానికి చక్కగా నీట్గా వేగుతాయి. మీరు అలా కాకుండా ఆయిల్లో ఓవర్లోడ్ అనేది చేసేస్తే పకోడీని కనుక అది ఒకదానికొకటి అంటేసుకొని సరిగ్గా వేగవండి. సో ఆయిల్లో pakodi వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త చేసి వేయించుకోండి. ఒకసారి pakodi వేయడం స్టార్ట్ చేసిన తర్వాత మనం గరిటతో తిప్పుతూనే ఉండాలి. అప్పుడే మనకి మాడకుండా పకోడీలు అన్ని వైపు కూడా బాగా కాలి క్రిస్పీగా టేస్ట్ బాగుంటాయి. పకోడీలు కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి, అంతే. దీన్ని మనం టొమాటో కెచప్తో సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఈవినింగ్ టైమ్స్లో దీన్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.